Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. సో అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈ రోజుకు సంబంధించిన వివరాలు చూసుకుంటే కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులపై వేటు అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. మనకు మూడేండ్లలో లక్ష మంది తొలగింపుకు ప్రణాళిక, ఈ ఏడాది ఇరవై వేల మంది టార్గెట్, మొదటి దశలో ఏడు వేల పైచిలుకు ఉద్యోగులు, ఖాళీల వారీగా ఏటా జాబ్ క్యాలెండర్ ప్రకటన, మనకు టీజీపీఎస్సీ మరియు సంబంధిత శాఖల ద్వారా భర్తీ అంటూ వార్త చూసుకోవచ్చు. ప్రభుత్వం నిరుద్యోగుల కోసం జాబ్ క్యాలెండర్ను ప్రకటించి దానికి అనుగుణంగా ఉద్యోగ నియామకాలు చేపట్టబోతుంది కాబట్టి సో దానికి సంబంధించి ప్రభుత్వం వేకెన్సీలు అయితే సేకరించే ప్రయత్నం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా మనకు కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ సిబ్బందినే టార్గెట్ చేసినట్టుగా మనకు పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి కొన్ని వివరాలు చూసుకుంటే మనకు రాష్ట్రంలోని ప్రభుత్వ విభాగాలు, కార్పొరేషన్లో పనిచేస్తున్న దాదాపు లక్ష మందికి పైగా కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ ఇతర ప్రతిపాదికలపై విధుల్లో చేరిన ఉద్యోగులపై వేటు పడనుందంటూ చూసుకోవచ్చు. వీరిని రానున్న మూడేండ్ల కాలంలో దశల వారీగా తొలగించాలని సర్కార్ నిర్ణయించిందంటూ చూసుకోవచ్చు. ఈ ఖాళీలను టీజీపీఎస్సీ మరియు ఆయా విభాగాల నియామక సంస్థల ద్వారా భర్తీ చేయాలని చూస్తుందంటూ చూసుకోవచ్చు. ఈ ఏడాది అయితే ఇరవై వేల మందిని తొలగించాలని ప్రాథమికంగా సర్కార్ అంచనా వేసింది. అందులో భాగంగా ఇటీవల వివిధ ప్రభుత్వ శాఖలు మరియు కార్పొరేషన్లో పనిచేస్తున్న ఉద్యోగులకు తాకీదులు కూడా జారీ చేయడం జరిగింది. వివిధ వర్గాల నుంచి వస్తున్న ఒత్తిళ్ల నేపథ్యంలో ఎలా ముందుకెళ్లాలనే అంశంపై సర్కారు మల్లగుల్లాలు పడుతుందంటూ చూసుకోవచ్చు. మనకు తెలంగాణ ఉద్యమం ప్రారంభమైందే నీళ్లు, నిధులు, నియామకాల కోసం. అందులో ప్రధానమైన నియామకాలు గత పదేళ్లలో బీఆర్ఎస్ పాలనలో ఆశించిన స్థాయిలో జరగలేదనే విమర్శలున్నాయంటూ చూసుకోవచ్చు. ఈ క్రమంలో పదిహేను నెలల క్రితం అధికారం చేపట్టిన కాంగ్రెస్ సర్కారు గతంలో ఇచ్చిన నోటిఫికేషన్ల చిక్కుముడులను విప్పడంతో పాటు కొత్తగా మరిన్నింటినీ కలిపి ఇప్పటి వరకు దాదాపు యాభై ఎనిమిది వేల ఉద్యోగాలను భర్తీ చేసినట్టు చూసుకోవచ్చు. రానున్న మూడేళ్లలో లక్షకు పైగా ఉద్యోగాలను భర్తీ చేస్తామని ఇటీవల జాబ్ క్యాలెండర్ కూడా విడుదల సందర్భంగా ప్రకటించింది. సో మనకు ఈ క్రమంలోనే ప్రభుత్వ విభాగాల వారీగా కుదింపు మరియు చర్యలు అయితే చేపట్టడం జరుగుతుంది. సో ప్రభుత్వ శాఖలు మరియు వివిధ కార్పొరేషన్లు కలిపి మొత్తం అరవైకి పైగా విభాగాల్లో దాదాపు ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షల మంది కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తున్నారంటూ చూసుకోవచ్చు. రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులను వదిలించుకున్న విధంగానే వీరిని కూడా ఇంటికి సాగనింపే కార్యక్రమం దశలవారీగా పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా నిర్ణయించుకుందంటూ చూసుకోవచ్చు. ఈ క్రమంలో జరుగుతున్న పరిణామాలు నిరుద్యోగులకు ఆనందం కలిగిస్తుండగా కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ ఇతర ప్రతిపాదికలపై ఏళ్లుగా విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులకు ఆందోళన కలిగిస్తుందంటూ చూసుకోవచ్చు. వారిని రాబోయే మూడేళ్లలో దశల వారీగా తొలగించి టీజీపీఎస్సీ మరియు ఇతర విభాగాల నియామక సంస్థల ద్వారా భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందన్న వార్తలు కూడా తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికి జాబ్ కాంట్రాక్ట్ ప్రకారం భర్తీ చేయబోతుంది. సో మనకు రాబోయే మూడేళ్లలో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ వారిని తొలగించి వారి స్థానంలో రెగ్యులర్ ప్రతిపాదికన ఉద్యోగ నియామకాలు చేపట్టబోతుందంటూ చూసుకోవచ్చు. కొంత నిరుద్యోగులకైతే ఇది మంచి వార్త అని చెప్పుకోవచ్చు. సో ఇప్పటికే కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్లో విధులు నిర్వహిస్తున్న వారు సో కొంత జెన్యున్గా జాయిన్ అయిన వారికి కొంత ఆటంకమే. సో మరి ఇతరత్ర అవకాశాల ద్వారా జాయిన్ అయిన వారికైతే సో కొంత తొలగించడంతో నిరుద్యోగులకు కొంత ఉపశమనం అని చెప్పుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ సో ఎప్పుడో గతంలో జాయిన్ అయ్యారు, మరి వారి యొక్క నియామకాలను తొలగించడం అనేది వారి కుటుంబాల్లో కొంత ఆందోళన కలిగించే అంశమే. మరి ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్తుందనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. సో దానికి సంబంధించి కొంత వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మరొక పాయింట్ చూసుకుంటే తొలగించకుండానే కొత్త ఉద్యోగాలు భర్తీ చేయాలంటూ మనకు పేర్కొనడం జరుగుతుంది. సో మరి ఇది ఈ స్థాయిలో భర్తీ చేయడం అనేది కొంత ఇబ్బందికరం అని చెప్పుకోవచ్చు. ప్రభుత్వం అయితే మరి వీరిని కొంత తొలగించి రెగ్యులర్ ప్రతిపాదకన నియామకాలు అయితే చేపట్టబోతుందంటూ చూసుకోవచ్చు. మరి ఏం జరుగుతుందనేది ముందు ముందు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే వీఆర్ఓ మరియు వీఆర్ఏల గత సర్వీసును పరిగణలోకి తీసుకోవాలంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. ప్రభుత్వం జీపీఓలను నియమిస్తున్న తరుణంలో వీఆర్ఓ మరియు వీఆర్ఏల పూర్వ సర్వీసులను పరిగణలోకి తీసుకొని పదోన్నతులు కల్పించాలని Telangana revenue employees non gazetted association పేర్కొన్నదంటూ వార్త చూసుకోవచ్చు. అదేవిధంగా జీవో నెంబర్ నూట ఇరవై తొమ్మిదిని సవరణ చేసి ఎలాంటి షరతులు లేకుండా పూర్వపు సర్వీసులను పరిగణలోకి తీసుకొని వీఆర్ఓ వీఆర్ఏలకు న్యాయం చేయాలంటూ వారైతే కోరడం జరుగుతుంది. సో గత ప్రభుత్వంలో రెవెన్యూ శాఖలో గ్రామ రెవెన్యూ సహాయకులుగా పనిచేసి అరవై ఒక్క ఏళ్ళు నిండిన వారి కుటుంబంలో కూడా ఒకరికి ఉద్యోగం ఇస్తామంటూ నమ్మబలికి మోసం చేసిందంటూ వారైతే పేర్కొనడం జరిగింది. వారికి ఈ ప్రభుత్వంలో గ్రామ పాలన అధికారులుగా అవకాశం ఇచ్చి న్యాయం చేయాలంటూ వారైతే కోరడం జరుగుతుంది. సో మొత్తానికి మొత్తానికి రెవెన్యూ డిపార్ట్మెంట్కు సంబంధించిన సంఘాలు అయితే సో శతవిధాలా ట్రై చేస్తున్నాయి. సో సర్వీసు పరిగణలోకి తీసుకోవాలని, ఎగ్జామ్ పెట్టకుండా తీసుకోవాలని, అదేవిధంగా క్వాలిఫికేషన్స్ను తగ్గించాలని వారైతే శతవిధాలా ట్రై చేయడం జరుగుతుంది. సో ప్రభుత్వం అయితే కొంత విముఖతగానే ఉందనుకోవచ్చు. మరి అదేవిధంగా కొద్దిమంది కోర్టును సంప్రదించడంతో కూడా ప్రభుత్వం కొంత అసహాయత వ్యక్తం చేస్తూ సో మీకు న్యాయం చేయాలని మేము ప్రయత్నిస్తుంటే మీరు కోర్టుకు వెళ్తున్నారంటూ కూడా కొంత అసహనాన్ని అయితే వ్యక్తం చేయడం జరిగింది. సో దీనిపైన మనకు పంచాయతీ సెక్రటరీని తీసుకున్న విధంగానే తీసుకుంటే ఏ విధంగా ఉంటుందనే విషయాల మీద కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కొంత వివరాలు సేకరించే ప్రయత్నం జరుగుతుంది. సో మరి ముందు ముందు ఏం జరుగుతుంది అనేది అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. సో అదేవిధంగా వైద్య ప్రొఫెసర్ల నియామకానికి బ్రేక్ అంటూ వార్త చూసుకోవచ్చు. ఆగిన ఆరు వందల పన్నెండు అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీ, తేలని అడిషనల్ డిఎంఈల పదోన్నతి మరియు జిఐడి వద్ద మూడు నెలలుగా ఫైల్ పెండింగ్ అంటూ వార్త చూసుకోవచ్చు. మెడికల్ కాలేజీలో యాభై శాతం పైగా ఫ్యాకల్టీలు అయితే ఖాళీగా ఉన్నాయి. సో మనకు ప్రభుత్వ వైద్య కళాశాలలో అసిస్టెంట్ ప్రొఫెసర్ నియామకానికి బ్రేక్ పడింది. అదనపు వైద్య విద్యా సంచాలకుల పదోన్నతులు చేపట్టకపోవడమే ఇందుకు ప్రధాన కారణం అంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు అడిషనల్ డిఎంఈ పదోన్నతుల ఫైల్ మూడు నెలలుగా సాధారణ పరిపాలన శాఖ వద్ద ఉంది. సో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సర్కారీ మెడికల్ కాలేజీలో ఆరు వందల పన్నెండు అసిస్టెంట్ ప్రొఫెసర్ల నియామకానికి ఆర్థిక శాఖ ఇప్పటికే అనుమతించింది. వాటిని మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా చేపట్టాలని ఆదేశించింది. ప్రస్తుతం హైదరాబాద్లో ఎన్నికల కూడా అమల్లో ఉంది. ఈ నెల చివరి నాటికి అది ముగుస్తుందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో అనంతరం మే మొదటి వారంలో ఆ ఆరు వందల పన్నెండు పోస్టుల భర్తీకి మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉందంటూ చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి హైదరాబాద్ ఎలక్షన్ కూడా అమల్లో ఉన్న నేపథ్యంలో కొంత పెండింగ్ పడిందని చెప్పే వార్త చూసుకోవచ్చు. అదేవిధంగా పదోన్నతులకు మరియు నియామకాలకు లింక్ అంటూ మరొక వార్త పాయింట్ కూడా ఇవ్వడం జరిగింది. సో పదోన్నతులు ఇస్తే కొంత వేకెన్సీ ఏర్పడుతుంది కాబట్టి నియామకాలకు కొంత అవకాశం ఉంటుంది. సో మరి పదోన్నతులు కూడా చేపట్టాలంటూ పేర్కొనడం జరిగింది. సో ఈ విధంగా కొంత వాయిదా అంటే ఈ విధంగా కొంత బ్రేక్ పడిందనే విషయం అయితే చెప్పడం జరిగింది. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే టీమ్ శివంగి అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు రాష్ట్రంలో తొలిసారి నిర్మల్లో మహిళా కమాండోసు నలభై ఐదు రోజుల పాటు మహిళా కానిస్టేబుల్కు కఠోర శిక్షణ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు టీమ్ శివంగిగా పేరు ప్రారంభించిన మంత్రి సీతక్క అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు పోలీస్ శాఖలో అయితే మహిళలకు ప్రాధాన్యత అయితే పెరుగుతుందని చెప్పుకోవచ్చు. సో దీనికి సంబంధించి ఒక పాయింట్ అయితే మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో మనకు మహిళా పోలీస్ అభ్యర్థులకు సంబంధించి కొంత అప్డేట్ చూసుకుంటే ఇక నియోజకవర్గానికో మహిళా పోలీస్ స్టేషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు భరోసా మరియు షీ టీంలో పూర్తి బాధ్యతలు, పోలీస్ శాఖలోని అన్ని విభాగాలలో ప్రాధాన్యం, నూతన నియామకాలలో మహిళలకు పెద్దపీట అంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా దండకారణ్యంలోనూ విధులు చేపట్టేలా తర్ఫీదు అంటూ ప్రధానంగా వార్త ఇవ్వడం జరిగింది. సో మనకు రాష్ట్రంలో దాదాపుగా నూట పంతొమ్మిది నియోజకవర్గాలుంటే నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో నియోజకవర్గానికి ఒక మహిళా పోలీస్ స్టేషన్ను ఏర్పాటు చేసేందుకు పోలీస్ శాఖ అయితే ఏర్పాటు చేస్తుందంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు నూట పంతొమ్మిది మహిళా పోలీస్ స్టేషన్లు వస్తే సో దానికి సంబంధించిన నియామకాలు చేపట్టే అవకాశం ఉంది కాబట్టి మహిళలకైతే పోలీస్ శాఖలో భారీ స్థాయిలో వేకెన్సీ రాబోతుంది. సో మహిళా అభ్యర్థులు పోలీస్ నోటిఫికేషన్ కోసం అయితే కొంత చూసే ప్రయత్నం చేయండి. ఇదైతే మంచి అవకాశం. సో కొంత తక్కువ కాంపిటీషన్ ఉంటుంది, తొందరగా జాబ్ వచ్చే అవకాశం ఉన్న పోస్ట్ అంటే మహిళా కానిస్టేబుల్ అని చెప్పుకోవచ్చు. సో కాబట్టి దానికి సంబంధించి కొంత ప్రిపరేషన్ అయితే చేసే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ సమాచారం ఉన్నా మన ఛానల్ అందించే ప్రయత్నం చేస్తాను. పోలీస్ నోటిఫికేషన్ సంబంధించి అప్డేట్ సమాచారం కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే అగ్నివీరులకు పోలీస్ శాఖల్లో పోస్టులు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు రిజర్వ్ చేయాలని రాష్ట్రాలకు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఆదేశాలు. మనకు భవిష్యత్తు నియామకాల్లో భాగంగా అగ్నివీరులకు ఆయా పోలీసు బలగాల్లో సీటు రిజర్వ్ చేయాలని కేంద్ర హోంమంత్రిత్వ శాఖ రాష్ట్రాలను ఆదేశించిందంటూ చూసుకోవచ్చు. ఈ మేరకు హోంమంత్రి అమిత్ షా సీఎంలకు మరియు కేంద్ర హోం కార్యదర్శి గోవింద్ మోహన్ రాష్ట్రాల ప్రధాన కార్యదర్శులకు లేఖ రాశారంటూ చూసుకోవచ్చు. నాలుగేళ్ల పదవీ కాలం పూర్తి చేసిన తర్వాత సాయుధ దళాల నుంచి బయటకు వచ్చే అగ్నివీరులు దాదాపు డెబ్బై ఐదు శాతం మందికి ఉపాధి అవకాశాలు కల్పించాల్సిన అవసరంపై రాష్ట్రాలకు సూచించినట్టు అధికారులు అయితే పేర్కొనడం జరిగింది. కఠినమైన సైనిక శిక్షణ పొందిన అగ్నివీరులు రాష్ట్ర స్థాయి పోలీసు సేవల్లో సరిపోతారంటూ వారైతే సూచించడం జరిగింది. కాగా మొదటి బ్యాచ్ అగ్నివీరుల్లో డెబ్బై ఐదు శాతం మంది అగ్నిపథ్ పథకం కింద నాలుగేళ్లు పూర్తి చేసుకుని రెండు వేల ఇరవై ఆరులో బయటికి రానున్నారు. దీంతో వారిలో ఎక్కువ మందిని వివిధ ప్రభుత్వ విభాగాలకు చేర్చుకోవడానికి కేంద్రం ప్రయత్నిస్తుందంటూ వార్త తెలుసుకోవచ్చు. సో మొత్తానికి అగ్నివీరులకైతే రాష్ట్ర పోలీసు శాఖల్లో కోటా అయితే కేటాయించబోతుంది. మరి దీనిపైన ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో ఇదైతే కొంత అగ్నివీరులకు మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పొరపాట్లు దిద్దుకున్న వంద పర్సెంటేజ్ సాధించా అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఇతనైతే నిజాయితీగా ఒక పాయింట్ అయితే చెప్పడం జరిగింది. సో గతంలో చేసిన పొరపాటును సరిదిద్దుకొని వంద పర్సెంటేజ్ సాధించా అని చెప్పి మాట్లాడడం చాలా మెచ్యూర్డ్గా మాట్లాడడం జరిగింది. సో నేను రోజుకు పద్నాలుగు గంటలు చదివాను, పద్దెనిమిది గంటలు చదివాను, సో నేను చాలా హార్డ్ వర్క్, ఇలాంటి విషయాలు చెప్పకుండా తన తప్పులను సరిదిద్దుకొని ఈ స్థాయికి రావడం జరిగిందనే పాయింట్ని చెప్పడం అనేది చాలా మంచి పాయింట్. సో మనకు ఎవరైనా గతంలో జరిగిన పొరపాటును సరిదిద్దుకొని సో కొంత సవరించుకొని ముందుకెళ్తే హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. మనకు సాక్షితో జేఈ మెయిన్ టాపరు వంగల అజయ్ రెడ్డి అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు జేఈ మెయిన్స్లో వంద పర్సెంటేజ్ సాధించడం అనేది అంత చిన్న విషయం కాదు. సో అడ్వాన్స్డ్కు సెలెక్ట్ అవ్వడంతో మరి అడ్వాన్స్లో ఏ స్థాయి మార్కులు సాధిస్తారనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. సో మనకు ఐఐటి బాంబేలో సిఎస్సిలో చేరడమే లక్ష్యం అంటూ పేర్కొనడం జరిగింది. మనకు జేఈ మెయిన్స్ ద్వారా ఐఐటిలో సీట్ అయితే రాదు, అడ్వాన్స్డ్లో ర్యాంకు సాధిస్తేనే మనకు ఐఐటిలో సీట్ వస్తుంది. సో ఓన్లీ జేఈ మెయిన్స్ ద్వారా ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలో మాత్రమే అవకాశం ఉంటుంది. జేఈ అడ్వాన్స్డ్ రాస్తేనే, అందులో ర్యాంకు సాధిస్తేనే ఐఐటీలో అవకాశం ఉంటుంది. సో దీనికి సంబంధించిన ప్రత్యేకమైన వీడియో మన ఛానల్ అందుబాటులో ఉంది, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎంసెట్కు మరియు ఐఐటికి ఉన్న డిఫరెంటు, అదేవిధంగా దేనికి చదివితే ఏ ర్యాంక్ వచ్చే అవకాశాలు ఉందనే విషయాలు కూడా డీటెయిల్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఒకసారి అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా రెండు లక్షల యాభై వేల రెండు వందల ముప్పై ఆరు మందికి జేఈ అడ్వాన్స్డ్ అర్హత అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు జేఈ మెయిన్స్లో ఎంతమంది క్వాలిఫై అయినా కూడా రెండు లక్షల యాభై వేల మందిని మాత్రమే జేఈ అడ్వాన్స్డ్కు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ రెండు లక్షల యాభై వేల మందిలో మాత్రమే ఐఐటీలో చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. సో దానికి సంబంధించిన కొన్ని వార్తలు అయితే చూసుకోవచ్చు. మనకు జేఈ అడ్వాన్స్కు సంబంధించిన ఫలితాలు అయితే జూన్ రెండున రాబోతాయంటూ చూసుకోవచ్చు. జేఈ అడ్వాన్స్కు సంబంధించిన పరీక్ష మే పద్దెనిమిదిన కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన ఫలితాలు రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఇంటర్ ఫలితాలు ఇరవై రెండున అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఇంటర్మీడియట్ ప్రథమ మరియు ద్వితీయ సంవత్సరం పరీక్షల ఫలితాలు మంగళవారం వెల్లడి కానున్నాయి. ఆ రోజున ఇంటర్ బోర్డు కార్యాలయంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఫలితాలను విడుదల చేస్తారంటూ ఇవ్వడం జరిగింది. సో దాదాపు మనకు తొమ్మిది పాయింట్ ఐదు సున్నా లక్షల మంది విద్యార్థులు పరీక్ష రాశారంటూ చూసుకోవచ్చు. దీనికి సంబంధించిన వెబ్సైట్ చూసుకుంటే T G B I E dot C G G dot gov dot in అనే అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయంటూ చూసుకోవచ్చు. మిగతా వెబ్సైట్లు అయితే సో అవి టెంపరవరీ, సో వాటిని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. మనకు official website T G B I E dot C G G dot gov dot in, ఇది ఇంటర్మీడియట్ బోర్డుకు సంబంధించి అఫీషియల్ వెబ్సైటు. అదేవిధంగా మరో పాటు తీసుకుంటే టీజీఆర్జేసీ సెట్ అంటూ చూసుకోవచ్చు. దరఖాస్తు గడువు ఇరవై మూడు వరకు పెంపు. తెలంగాణ గురుకుల జూనియర్ కాలేజీల్లో అడ్మిషన్ల కోసం నిర్వహించే టీజీఆర్జేసీ సెట్ దరఖాస్తు గడువును ప్రభుత్వం పొడిగించింది. ఈ నెల ఇరవై మూడు వరకు దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ పేర్కొనడం జరిగింది. సో మనకు official website T G R J C dot C G G dot gov dot in official website ద్వారా ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలి. ఇప్పటి వరకు అరవై వేలకు పైగా దరఖాస్తులు అందాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. మనకు గురుకుల విద్యా సంస్థ పరిధిలో ముప్పై ఐదు కాలేజీలు ఉన్నాయి. వాటిలో ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ గ్రూపుల్లో అడ్మిషన్లు చేరనున్నట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది.
మే పదిన టీజీఆర్జేసీ సెట్ ఎగ్జామ్ ఉంటుందంటూ మనకు సూచించడం జరిగింది. పరీక్షకు వారం రోజుల ముందు వెబ్సైట్ నుంచి హాల్ టికెట్ పొందొచ్చు అంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో ఎవరైతే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసారో ఎవరైతే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసారో వారైతే దీనికి అప్లికేషన్ చేసుకొని ఎగ్జామ్స్ రాసే ప్రయత్నం చేయండి. సో వీటిలైతే ప్రామాణికమైన మంచి విద్య అయితే అందించడం జరుగుతుంది. సో అదేవిధంగా ఇరవై ఏడున మోడల్ స్కూల్స్ అడ్మిషన్ టెస్ట్ అంటూ చూసుకోవచ్చు. ఇరవై ఒకటి నుంచి హాల్ టికెట్ డౌన్లోడు. మనకు తెలంగాణ మోడల్ స్కూల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ప్రవేశానికి ఈ నెల ఇరవై ఏడున ప్రవేశ పరీక్ష నిర్వహించనున్నట్టు మోడల్ స్కూల్స్ అడిషనల్ డైరెక్టర్ అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు ఆరు నుంచి పదవ తరగతిలో ప్రవేశానికి ఈ ఎగ్జామ్ ఉంటుందంటూ చూసుకోవచ్చు. దరఖాస్తు చేసుకున్న విద్యార్థులు ఈ నెల ఇరవై ఒకటి నుంచి Telangana M S dot C G G dot gov dot in official website నుంచి హాల్ టికెట్లు అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆరవ తరగతిలో ప్రవేశాల కోసం రాత పరీక్ష ఉదయం పది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, ఏడు నుంచి పదవ తరగతిలో ప్రవేశాల కోసం మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు టెస్ట్ ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు మోడల్ స్కూల్స్ అడ్మిషన్ టెస్ట్కు సంబంధించి అప్డేట్ సమాచారం. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే తెలుగు వర్సిటీ ఇక సురవరం ప్రతాప్ రెడ్డి వర్సిటీ అంటూ చూసుకోవచ్చు. పేరు మారుస్తూ గెజిట్ విడుదల. మనకు పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ పేరు మారిందంటూ ఇవ్వడం జరిగింది. సో సురవరం ప్రతాప్ రెడ్డి తెలుగు యూనివర్సిటీగా పేరు మార్చారంటూ ఈ మేరకు ప్రభుత్వం శనివారం గెజిట్ అయితే విడుదల చేసింది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఇప్పపు లడ్డూపై ఎన్ఐఎన్ రీసెర్చ్ అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు మన్ కీ బాత్లో ప్రధాని దీని గురించి చర్చ తేవడంతో వార్తలోకి రావడం జరిగింది. సో కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. దీని మీద పరిశోధన చేస్తూ పదిహేను రోజుల నిల్వ ఉంటున్న లడ్డు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో దీనిపైన ఎన్ఐఎన్ అయితే రీసెర్చ్ చేస్తుంది. అయితే ఎక్కువ రోజులు ఉండేలా పరిశోధన అంటూ వార్త చూసుకోవచ్చు. లడ్డూలు తయారు చేస్తున్న ఉట్నూరు మహిళను జీసీసీ పరిధిలోకి తీసుకొని ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేసే యోచన అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు గత నెల మన్ కీ బాత్లో ప్రస్తావించిన ప్రధాని మోడీ అంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు ప్రాంతంలో తయారు చేసే ఇప్పపువ్వు లడ్డూలను ఎక్కువ రోజులు నిల్వ ఉండి ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేసేలా హైదరాబాద్లోనూ విక్రయించేలా ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తుందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ప్రస్తుతం ఈ లడ్డూలు అయితే వారం నుంచి పదిహేను రోజుల వరకే నిల్వ ఉంటున్నాయి. రానున్న రోజుల్లో ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేయాలంటే నెలల పాటు లడ్డు పాడవకుండా ఉండేలా ఎలా మార్పులు చేయాలన్న అంశంపై పరిశోధనలు జరుగుతున్నాయంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికైతే ఇప్పపువ్వు లడ్డు గురించి కొంత వార్తలో ఉంటుంది కాబట్టి సో దీని గురించి కరెంట్ అఫైర్లో బాగా చూసుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. దీనికి సంబంధించి కొన్ని వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. సో పదవీ కాలం, అదేవిధంగా తొలగింపు, అధికార పరిధి, నియామకానికి అర్హతలు అంటూ కొంత ఆర్టికల్ అయితే చూసుకోవచ్చు. దీని గురించి నేను టెలిగ్రామ్ కానీ వాట్సాప్ ఛానల్లో కానీ దీనికి సంబంధించిన పీడిఎఫ్ అయితే అందుబాటులో ఉంచుతాను, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా తెలంగాణ యువతకు జపాన్లో ఉద్యోగ అవకాశాలు అంటూ వార్త చూసుకోవచ్చు. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో రెండు సంస్థలతో టామ్కామ్ ఒప్పందం అంటూ ఇవ్వడం జరిగింది. తెలంగాణ యువతకు విదేశాల్లో ఉద్యోగ అవకాశాలను విస్తరించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం మరో అడుగు ముందుకేసిందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు కార్మిక ఉపాధి శిక్షణ శాఖ ఆధ్వర్యంలో Telangana overseas man power company limited TOMCOM అయితే జపాన్లోని రెండు ప్రముఖ సంస్థలైన టెర్న్ రాజ్ గ్రూప్లతో రాష్ట్ర ప్రభుత్వం ఎంఓయూలు కుదుర్చుకుందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు టామ్కామ్ ద్వారా అయితే విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది. సో ఒకసారి నిరుద్యోగ యువత అయితే ఇతర దేశాల్లో ఉద్యోగాలు చేయాలనుకుంటే టామ్కామ్ ద్వారా ప్రభుత్వానికి సంబంధించిన సంస్థ కాబట్టి కొంత చూసుకునే ప్రయత్నం చేయండి. ఇతర సంస్థల ద్వారా అయితే మోసపోయే అవకాశాలు ఉంటాయి. కల్పకంలో వచ్చే ఏడాది తొలి ప్రోటోటైప్ ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్ అంటూ చూసుకోవచ్చు. కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. సో మనకు భారతదేశపు మొట్టమొదటి prototype fast breeder reactor P F B R తమిళనాడులోని కల్పకం అణు కేంద్రంలో వచ్చే ఏడాది సెప్టెంబర్ నుంచి పని ప్రారంభించనుందంటూ చూసుకోవచ్చు. భారత్ చేపట్టిన మూడంచెల అణు విద్యుత్ ఉత్పాదన కార్యక్రమంలో పీఎఫ్బిఆర్ రెండో అంచె కిందకు వస్తుందంటూ చూసుకోవచ్చు. దీనిలో వాడిన అణు ఇంధనం మూడో అంచెలో థోరియం ఆధారిత అణు కేంద్రాలకు చోదక శక్తిగా పనిచేస్తుందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు మొదటి అంచెలోని ప్రెషరైజ్డ్ హెవీ వాటర్ రియాక్టర్లు సహజ యురేనియంను ఇంధనంగా వాడుతున్నాయంటూ చూసుకోవచ్చు. ఈ క్రమంలో ఉత్పన్నమయ్యే ప్లూటోనియం ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్లకు ఇంధనంగా ఉపయోగపడుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఆ ఇంధనం నుంచి మళ్ళీ యురేనియం మరియు థోరియం ఉత్పన్నం అవుతాయంటూ చూసుకోవచ్చు. చివరకు థోరియం ఆధారిత అధునాతన అణు రియాక్టర్లు విద్యుత్ ఉత్పాదన సాగిస్తాయంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఎఫ్బిఆర్కు మొదటి నమూనా అయిన ఐదు వందల మెగావాట్ల పిఎఫ్బిఆర్ వచ్చే ఏడాది పని ప్రారంభిస్తున్నట్టు చూసుకోవచ్చు. ప్రస్తుతం భారత్లో అణు విద్యుత్ ఉత్పాదనకు ప్రెషరైజ్డ్ హెవీ వాటర్ రియాక్టర్లే ప్రధాన ఆలంబన. రేడియోధార్మిక వ్యర్థాలను పునర్వినియోగించడం భారతదేశ మూడు అంచెల అణు కార్యక్రమం విశిష్టాలంటూ చూసుకోవచ్చు. సో మనకు మొత్తానికి అణు రియాక్టర్లకు సంబంధించి కరెంట్ అఫైర్లు భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే తెలుగులోను ఇంజనీరింగ్ మరియు మెడికల్ కోర్సులు అంటూ చూసుకోవచ్చు. మనకు ముందు ముందు ఇంజనీరింగ్ మరియు మెడికల్ కోర్సులు అయితే తెలుగు భాషలో అందుబాటులోకి రాబోతున్నాయి. రాష్ట్రంలో ఈ విద్యా సంవత్సరం నుంచి అమలు, ప్రాంతీయ భాషల్లోనే విద్యాబోధన జరగాలని ఏఐసిటి ఆదేశాలు, సిలబస్ మరియు పాఠ్యపుస్తకాల తయారీపై సాంకేతిక విద్యాశాఖ కసరత్తు అంటూ చూసుకోవచ్చు. మరి ఈ సంవత్సరమే ఇంప్లిమెంట్ చేస్తామంటూ పేర్కొనడం జరుగుతుంది. మరి ఎంతవరకు అమల్లోకి వస్తుంది అనేది చూద్దాం. సో అదేవిధంగా ఎన్హెచ్ఏలో ఇరవై ఆరు పోస్టులు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు National Highways Authority of India ఇరవై ఆరు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ ముప్పై అంటూ పేర్కొనడం జరిగింది. సో అదేవిధంగా సిపెట్ భువనేశ్వర్లో కూడా టీచింగ్ పోస్టులు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు భువనేశ్వర్లోని Central Institute of Petrochemicals Engineering and టెక్నాలజీలో ఏడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ ఇరవై ఎనిమిది అంటూ పేర్కొనడం జరిగింది. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ప్రొఫెషనల్ సీట్ల భర్తీలో వర్గీకరణ అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. మనకు ఈసారి మూడు మార్పులతో సీట్ల భర్తీ అంటూ ఇవ్వడం జరిగింది. అన్ని సీట్ల భర్తీలోనూ ఎస్సీ ఉపకులాల వర్గీకరణ, దివ్యాంగుల కోటా కూడా ఐదు శాతం రిజర్వేషన్, ఇంజనీరింగ్లో ఎస్సీ గ్రూప్ టూకు ఏడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది సీట్లు అంటూ చూసుకోవచ్చు. మనకు ప్రొఫెషనల్ కోర్సుల సీట్ల భర్తీలో ఎస్సీ ఉపకులాల వర్గీకరణ అమలవుతుందా లేదా అన్న సందిగ్ధతకు తెలంగాణ ఉన్నత విద్యామండలి ఎట్టకేలకు తెరదించిందంటూ చూసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచే వర్గీకరణను అమలు చేస్తామంటూ మండలి చైర్మన్ పేర్కొన్నారంటూ చూసుకోవచ్చు. మొత్తానికి మనకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి ఎస్సీ వర్గీకరణ అయితే ఇంప్లిమెంట్ చేస్తుంది. ఈసారి మూడు మార్పులు ఇవే అంటూ మరొక పాయింట్ కూడా చూసుకోవచ్చు. ఇంజనీరింగ్ సహా ప్రొఫెషనల్ కోర్సులో ఈసారి మూడు మార్పులు ఉంటాయంటూ, మొదటిది ఎస్సీ ఉపకులాల వర్గీకరణ కోట. నూతన విద్యా సంవత్సరం నుంచి ఉన్నత విద్యా సంస్థల్లో దివ్యాంగులకు ఐదు శాతం సీట్లు కేటాయిస్తారు. అదేవిధంగా రాష్ట్ర విభజన చట్టం ప్రకారం పదేండ్ల పాటు విద్యా సంస్థల్లో ప్రవేశాల కోట గడువు ముగిసిందంటూ చూసుకోవచ్చు. గతంలో ఎనభై ఐదు శాతం మనకు పదిహేను శాతం ఏపీ కోటా సీట్లు ఉండేది. సో కొత్త విద్యా సంవత్సరం నుంచి మొత్తం సీట్లు తెలంగాణ వారితోనే భర్తీ చేస్తారంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి కొంత మార్పులు అయితే జరిగినాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా అగ్రికల్చర్, ఫార్మసీ హాల్ టికెట్లు విడుదలంటూ కూడా చూసుకోవచ్చు. మనకు ఏపీ సెట్ అగ్రికల్చర్ మరియు ఫార్మసీ హాల్ టికెట్లు విడుదలయ్యాయి. హాల్ టికెట్ను జేఎన్టీ అధికారులు శనివారం వెబ్సైట్లో పొందుపరిచారంటూ చూసుకోవచ్చు. మనకు అఫీషియల్ వెబ్సైట్ ఈఏపీ సెట్ dot TGCHE dot AC dot ఇన్లో check చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ముంబైలోని హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్లో అరవై ఐదు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ ముప్పై. అదేవిధంగా చెన్నైలోని సిఎస్ఆర్ మద్రాస్ కాంప్లెక్స్లో కూడా ఎనిమిది పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే ఇరవై తొమ్మిది వరకు ఉంది. అదేవిధంగా గోవాలోని నేషనల్ ఫోరెన్సిక్ సైన్సెస్ యూనివర్సిటీ ప్రవేశ ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. సో మనకు అందులో కొన్ని కోర్సులకు సంబంధించి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వారు ఫోరెన్సిక్ సైన్స్లో ఏదైనా కోర్సు చేయాలనుకుంటే అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో పూర్తి వివరాల కోసం అయితే అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. చివరి తేదీ మే ఐదు అంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా ఐఐటి మద్రాసులో జూనియర్ రీసెర్చ్ ఫెలో అంటూ మరొక పాయింట్ కూడా చూసుకోవచ్చు. అర్హత గల అభ్యర్థులు మే ఒకటవ తేదీలోగా ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టెక్నీషియన్ డి పోస్టు భర్తీ కోసం U G C D I E consortium for scientific research notification అయితే విడుదల చేసింది. ఆసక్తి అర్హత గల అభ్యర్థులు మే రెండవ తేదీలోగా ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు అప్లికేషన్ లాస్ట్ డేటు మే రెండు వరకు ఉంది. అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్, జూనియర్ స్టెనోగ్రాఫర్ పోస్టుల భర్తీకి నేషనల్ ఏరోస్పేస్ ల్యాబొరేటరీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే ఇరవై తేదీ అంటూ పేర్కొనడం జరిగింది. పోస్టుల సంఖ్య ఇరవై ఆరు ఉన్నాయి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.